Friends, Bigg Boss Agnipariksha హోస్ట్గా అంటే ఒక జడ్జిగా, జ్యూరీగా బిందు మాధవి ఉండడం ఉండడం మనం చూసాము. తన డెసిషన్స్ తను చెప్తుండడం కూడా మనం విన్నాం. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ Bigg Boss Agnipariksha ఒక ఎపిసోడ్లో ఏం జరిగిందంటే వాళ్ళని టాప్ ఫిఫ్టీన్ టాప్ థర్టీన్ సంబంధించిన ర్యాంకింగ్స్ అవి ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు నామినేట్ చేస్తూ వచ్చారు. అయితే మర్యాద మనీష్ వచ్చేసరికి ప్రియా శెట్టిని పిలిచి ఏమంటాడంటే, మీరు వేరు, అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వేరు, కామన్ పర్సన్స్ వేరు. ఫ్రెండ్స్, ఇక్కడ మర్యాద మనీష్ తీసిన ఒక పాయింట్ ప్రతి ఒక్క కామన్ పర్సన్కి కూడా డైరెక్ట్ తగులుతుంది అనమాట ఈ క్వశ్చన్. ఎందుకని అంటే మనం మామూలుగా బిగ్ బాస్లో కామన్ పర్సన్స్ ఎంట్రీ ఇవ్వచ్చు అని అడిగితే అనుకుంటే మనం అందరం ఏమనుకుంటామంటే బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఓకే వెళ్ళాలి, వెళ్ళి ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటారు. అయితే ఆల్రెడీ టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ లేకపోతే one one fifty subscribers followers ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జనాలకి తెలుస్తారు. సో ఓటింగ్ అనేది ఇక్కడ ఆయుధం వాళ్ళు బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వటానికి. అలాంటప్పుడు ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నవారికి ఇది అడ్వాంటేజ్ అవుతుంది కదా. ఇక్కడ మనీష్ చెప్పిన పాయింట్ మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అనే వ్యక్తిని ఉన్నాను. ఓకే, నేనెవరో ఎవరికీ తెలీదు. నేను డైరెక్ట్గా బిగ్ బాస్కి వెళ్ళాను అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, నన్ను నాకు నేను గుర్తింపు తెచ్చుకోవడం చాలా కష్టం, జనాల్లోకి వెళ్ళడం ఇంకా కష్టం. కానీ ఆల్రెడీ సోషల్ మీడియాలో కొంతగా స్థిరపడి అంటే ఎంతో కొంత సబ్స్క్రైబర్స్ ఒక one lakh two lakhs three lakhs మంచిగా సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే ఫాలోవర్స్ కానీ వాళ్ళకు వస్తే ఖచ్చితంగా వాళ్ళని గుర్తుపట్టి జనాలు అరే ఈ అమ్మాయి ఆ అమ్మాయి కదా, లేదా ఈ అబ్బాయి ఆ అబ్బాయి కదా, ఓ బిగ్ బాస్కి వచ్చాడా, మన నేను ఫాలో అవుతున్న వాళ్ళే కదా, ఓకే ఓటేద్దామని చెప్పేసి అట్లీస్ట్ వాళ్ళకు ఒక టెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అయినా పెరుగుతుంది. అదే విషయాన్ని మనీష్ చెప్పాడు. కానీ ఆ విషయాన్ని చాలా గుడ్డిగా, ఒక రకంగా చెప్పాలంటే బ్లైండ్ జడ్జిమెంట్ లాగా బిందు ఇచ్చింది. అయితే ఫాలోవర్స్ ఫ్యాన్స్ కాదని, అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ సెలబ్స్ కాదు అంటూ చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ ఇక్కడ ఎగ్జాంపుల్ ఇస్తా. నా అన్వేషణ, ఉమా తెలుగు ట్రావెలర్ వీళ్ళిద్దరూ ట్రావెలింగ్ ఫీల్డ్లో చాలా పేరు తెచ్చుకున్న వాళ్ళు. అలాగే ఇంకా వేరే వేరే రంగాల వాళ్ళు కూడా చాలామంది మంచిగా పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సే, కానీ సెలబ్రిటీస్గా మారిపోయారు. ఎందుకని అంటే వాళ్ళకి ప్రేక్షకాదరణ ఎక్కువగా ఉండటం వల్ల. సో ఇక్కడ బిందు ఏమందంటే అందరూ ఒకటే, సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ అన్నా ఒకటే, కామన్ పర్సన్స్ అయినా ఒకటే, ఇక్కడ అందరూ ఒకటే అని చెప్పడం జరిగింది. అందరూ ఒకటే కాదు, ఎప్పటికీ కాదు. అంతెందుకు, బిగ్ బాస్‌లోనే సీజన్ ఫైవ్‌లో మనకి షణ్ముఖ్ జశ్వంత్ యూట్యూబర్‌గా వచ్చాడు. అప్పుడు సన్నీ నువ్వు ఒక యూట్యూబర్‌వి అని అడిగి అన్నప్పుడు నేను ఒక ఆఫ్టర్ ఆల్ యూట్యూబర్‌ని అంటూ తన ఫ్యాన్స్‌ని తను రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం జరిగింది. సో బిందు ఇక్కడ అందరూ ఒకటే అని చెప్పిన మాట చాలా రాంగ్. నిరూపించుకునే విషయంలో ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి ఎట్లా అయినా యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుంది. అంతేకాదు అంతేకాదు బుల్లితెర ప్రేక్షకులకే అంతే. Common face and common person అంటే ఏంటంటే బయట ప్రపంచానికి ఒక నోన్ పర్సన్‌గా తెలియని వాడనే కామన్ పర్సన్ అంటారు. కానీ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని కామన్ పర్సన్ అని అన్నారు. ఆ విషయం బహుశా బిందుకు తెలుసుకుంటే మంచిది. ఈ విషయంలో మనీష్ చాలా వ్యాలిడ్ పాయింట్ అయితే తీశాడు. ఎందుకంటే మనీష్ అలాగే ప్రియా శెట్టి లేకపోతే సోషల్ మీడియాలో ఆల్రెడీ కొంత ఫాలోవర్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు ముందుకు వెళ్తే ఖచ్చితంగా మనీష్ కన్నా వాళ్ళే ఎక్కువగా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. ఇక్కడ అందరూ ఒకటే అంటే మేబీ వాళ్ళ ట్రీట్మెంట్లో అందరూ ఒకటే కావచ్చు, కానీ జనాలు గుర్తించే విషయంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వేరు, కామన్ పర్సన్స్ వేరు. ఇవి ఈ విషయాన్ని మీరు ఎంతమంది ఒప్పుకుంటారనేది కింద కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.